హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. శ్రావణ రెండో శుక్రవారం పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నా. ఈ వీడియోకు వరలక్ష్మి వ్రత కథ, చారుమతి కథ ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. కథ అయితే ముఖ్యంగా తెలుసుకోవాలి. వరలక్ష్మి వ్రత పూజ అందరైతే చేస్తారు. పూజ చేయడం ఎంత ముఖ్యమో ఆ వ్రత కథ వినడము, చదువుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే ఈ కథ చెప్తున్నా, వినండి, చూడండి. సకల ముని గణంబులతో కూడిన రమ్యమైన కైలాస పర్వతమున కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులు, నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరశురాముడు మొదలగు ఋషులు ఉన్నారు. రత్న సింహాసనం మీద కూర్చున్నట్టు శంకర్ని చూసి పార్వతీదేవి ఇలా అడిగింది. సకల లోకమందు సకల భూతముల యందు దయ కలిగినటువంటి ఏ నాథుడ, రహస్యమైన పావనమైన శుభ వ్రతము నాకు తెలుపుము. అది లోకములకు మేలు జరిగేదై ఉండాలి. అంతటా ఈశ్వరుడు పార్వతి తిట్లో చెప్పెను, ఓ పార్వతి, వ్రతములేకల్లా ఉత్తమైన వ్రతము ఒకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగా పుత్ర పౌత్రాదులను కలగజేయును. పావనమైన వ్రతము వరలక్ష్మి వ్రతము అనబడును. ఈ వ్రతము శ్రావణ మాసంబున పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు ఆచరించవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీలకు గలుగు పుణ్యము ఫలంబు చెప్పుదును, ఆలకింపుమని పార్వతికి పరమేశ్వరుడు చెప్పగా, పార్వతీదేవి శంకరుని చూసి, నాద, ఆ వ్రతంబు ఏ విధితో చేయవలెను? ఆ వ్రతమునందు ఏ దేవతను కొలవవలెను? ఆ వరలక్ష్మీదేవిని ఇంతకు ముందు ఎవరైనా ఆరాధించి ఆమెను సంతోషపెట్టిరా అని అడగగా పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను, ఓ ప్రియురాల, పావనమైన వరలక్ష్మి వ్రత ప్రభావము చెప్పెదను, ఆలకింపుము. బంగారు ప్రాకారములతో కూడిన సకల భూషణములతో సింగారింపబడిన కుండనము అని పేరు గల పట్టణం ఒకటి కలదు. ఆ పట్టణము నందు చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె భర్త యందు ప్రేమ భక్తి భావం కలిగి ఉన్నది. అత్తమామలకు సేవలు చేసుకుంటూ, అన్ని పనులు చేసుకుంటూ, అన్ని శాస్త్రములు చదివినది. ఎప్పుడు ఇంపుగా మాట్లాడుతూ ఉండేది. నిర్మలమైన మనసు గల చారుమతి దేవికి లక్ష్మీదేవి స్వప్నం నందు ప్రత్యక్షమై, ఓ మంగళకరురాల, లెమ్ము, నీవు మేల్కొడుము. వరలక్ష్మీదేవి వచ్చిన శ్రావణ మాసం నందు పున్నమికి ముందుగా వచ్చేటి శుక్రవారం నన్ను పూజించుము. నువ్వు కోరిన కోరికలు నెరవేర్చెదను అని చెప్పగా, చారుమతి స్వప్నమందే ఆ వరలక్ష్మీదేవిని చూసి సంతోషపడి జగములన్నిటికీ తల్లివి, పుణ్య స్వరూపురాలివి, శరణు వచ్చిన వారిని కాపాడు దానివి, ముల్లోకములు వారిచే కొనియాడదగిన దానివి, శ్రీ విష్ణువు యొక్క హృదయమున ఉండి దానివై. ఏ దేవి, నీవెవరిని కటాక్షంతో చూచిదవో ఆ మానవుడే పుణ్యాత్ముడు, అతడే సుగుణములతో కూడిన వాడు, అతడే కొనియాడదగినవాడు, అతడే ఆలు బిడ్డల కలవాడు, అతడే సూర్యుడు, అతడే పండితుడు. ఓ హరిప్రియురాల, వేల జన్మములో నేనెంత పుణ్యము చేసితినో నీ పాదార వింద దర్శనం నాకింబు అని ఆ వరలక్ష్మీదేవిని బహువిధముగా స్తోత్రములు చేసెను. ఆ వరలక్ష్మీదేవి ఆ చారుమతిచే స్తోత్రములు చేయబడినదే ఆ చారుమతికి పెక్కు వరంబులు నొసగి అంతర్ధానమైంది. చారుమతి స్వప్నం నుండి మేల్కొనుండి ఆ కల వృత్తాంతం తన భర్తకు చెప్పెను. తన భర్త ఆనందపడి తను అలాగే వ్రతము ఆచరింపమని ప్రోత్సహించెను. సూర్యోదయమైన చారుమతి తన బంధువులందరికీ స్వప్న వృత్తాంతము తెలియజేసెను. ఆ బంధువులందరూ చారుమతి, నీ స్వప్నము బాగున్నది, మంచిది, మనమందరము అలాగే చేసేదము అని నిర్ణయించుకొని శ్రావణ పూర్ణిమ ముందుట శుక్రవారం ఎప్పుడు వచ్చునని ఎదురు చూచిచుండిరి. వారి అదృష్టమున ఆ వరలక్ష్మి వ్రతదినము ప్రాప్తింపగా స్త్రీలు మనసుల యందు విచారము మాని పరిశుద్ధముగా స్నానము చేసి వింత వింతలైన బట్టలు గట్టి కొత్త బియ్యముతోను మరి ఇగుర్లతోనూ నిండిన పూర్ణ కుంభమునందున వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు వారందరూ భక్తితో పూజలు చేసిరి. పద్మాసనే పద్మకరే సర్వదా అను శ్లోకము చెప్పి వరలక్ష్మీదేవిని ఆహ్వానం చేసి మరియు స్వప్నమందు చెప్పబడిన ప్రకారముగా షోడశోపచార పూజ చేసి కుడి హస్తమునకు తోరణం కట్టుకొని నేతితో చేయబడిన భక్ష్య భోజ్య చోస్య లేహ పానీయాది సకల విధ పదార్థములను నివేదన చేసి చక్కని నిష్టగల మొసలి బ్రాహ్మణునికి 12 భక్ష్యములు దక్షిణ తాంబూలాదులతోటి వాయనమిచ్చి ఆ వరలక్ష్మీదేవి సన్నిధానమున తాము నివేదన చేసిన సకల పదార్థములను తనివి తీర భుజించి ఆ తర్వాత వరలక్ష్మీదేవి ప్రభావమున చారుమతి మొదలగు స్త్రీ అందరూ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన ముత్యాల మాణిక్యములు హారములు మెడ నిండా ధరించి కాలి ఎందులను రవ్వల చెక్కిన సొమ్ములను బడిసిరి. ఇట్లు కలిమే కాక పుత్ర పౌత్రాదులను ధన ధాన్య సమృద్ధిని బడిసి ఎల్లప్పుడూ దానము నందున బంధువుల పోషయందున మిక్కిలి శ్రద్ధ కలవారే చతురంగ బలములచే నిండిన తమ తమ గృహంబులకి చేరిరి. ఓ పార్వతి, చారుమతి దేవి వలన ఇన్న ఈ వరలక్ష్మి వ్రతంబు ఆ నగరమందుండు వారు 2 రోజులు చెప్పుకొనిరి. ఓ పార్వతి, ఇది నిజము, ఇది నిజము. ఈ వ్రతంబు ఆచరించుట వలన మానవుడికి మేలు కలుగును. చారుమతి దేవి మూలమున మనం కోరిన కోరికలెల్లా తీరును. చారుమతి ఎంత పుణ్యాత్మరాలు, ఎంత మహిమ గల, ఆమెకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఈ వ్రతము ఉపదేశించింది అని చారుమతిని పొగడిరి. ఓ పార్వతి, అది మొదలు ఈ వ్రతము వరలక్ష్మి వ్రతమని లోకమున ప్రసిద్ధియేను. ఇది వ్రతము లేకల్లా ఉత్తమైన వ్రతము. దీన్ని నీకు సవిస్తరముగా చెప్పి తిని. ఎవరు ఈ వ్రతము విన్నచున్నారో లేక నెమ్మదిగా పరులచే వినిపించుచున్నారో వారికి వరలక్ష్మీదేవి ప్రభావం వలన సకల కార్యములు సిద్ధించునని పార్వతీదేవికి చెప్పిన. ఇది భవిష్యోత్తర పురాణమందు పార్వతీ పరమేశ్వరుల సంవాదం, వరలక్ష్మి వ్రతం సంపూర్ణం. ఇదే వరలక్ష్మి వ్రత కథ. దీన్నే చారుమతి దేవి కథ అని కూడా అంటారు. వరలక్ష్మి పూజ చేయడం ఎంత ముఖ్యమో ఈ కథ చదువుకోవడం లేదా వినటం అంతే ముఖ్యం. వ్రత పూజ అయిపోయినాక చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకొని ఈ వ్రత కథ చదువుకొని కొన్ని అక్షింతలు అమ్మవారి దగ్గర, మరికొన్ని అక్షింతలు మన శిరస్సు మీద, ఇంట్లో వాళ్ళ మీద వెయ్యవలెను. ఇలా చేస్తే ఆ వరలక్ష్మి వ్రత పూజ ఫలితం సంపూర్ణంగా దక్కు. సూర్యోదయానికి ముందుగానే లేచి స్నానం చేసి ఇలా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతోటి అందంగా అలంకరించుకున్న ముగ్గులు కూడా ఈ విధంగా అందంగా అయితే వేసుకున్నాను. తర్వాత దీపాలు అయితే వెలిగిస్తున్న. ఎంత ప్రయత్నం చేసినా వాతావరణం మబ్బులుగా ఉండి గాలి ఎక్కువగా ఉండటం వలన దీపం అయితే గాలికి కొండెక్కుతుంది. ఇంకా ఎంత ప్రయత్నం చేసినా అదే విధిగా దీపాలు కొండెక్కటంతో ఇంకా నా ప్రయత్నపూర్వకంగా ఆపేశాను, ఏమి చేయలేక. ఇలా జరిగితే మనసుకి కొంచెం బాధగా అనిపిస్తుంది. కొన్ని దీపాలు ఉంటాయి, గాలికి కొండెక్కకుండా ఉండే దీపాలు కూడా దొరుకుతాయి. మీకు అవకాశం ఉండి దొరికితే తెచ్చి పెట్టుకోండి, ఇలా బాధపడని అవసరం లేదు. తర్వాత నేను అగరబత్తిల ధూపం చూపించి పుష్పాలు ఆ గడపకి ఇలా పెట్టేసి ఆ ద్వార మహాలక్ష్మికి నమస్కారం చేసుకున్నా. మీరు అగరబత్తులు పెట్టేటప్పుడు కూడా ద్వారం మీద పెట్టకూడదండి. నేను పక్కన గోడకు పెట్టిన. ఒకవేళ అగరబత్తుల రూపము నిప్పు రవ్వలు ఒకసారి ఏమైనా గడప దగ్గర పడితే చెక్కది కదా, గడప కాలే అవకాశం ఉంటుంది. అది కూడా చాలా దోషం. అలా కాకుండా సైడ్కి పెట్టండి, లేదంటే స్టాండ్కి పెట్టుకోండి, చాలా మంచిది. గడపకు పూజించినాక నేను తర్వాత తులసి కోటకైతే పూజ చేస్తున్నా. ఆ తులసిని కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తుంటారు. తులసి కోటలోనే నేను శివలింగాన్ని ఉంచుకున్నాను. ఈ శివలింగం కూడా నాకు కాశీ నుండి తెచ్చిచ్చారండి. పక్కన అక్క వాళ్ళ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ శివునికి కూడా అభిషేకం చేసుకుని ఈ విధంగా పువ్వులతోటి అందంగా అలంకరించుకుని ఆ తులసి మహాలక్ష్మికి శివుడికి పూజ చేసుకున్నా. ముందు గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించుకున్న తర్వాత తులసి కోట దగ్గర ఇలా ధూపదీప నైవేద్యాలతోటి ఆ తులసి మహాలక్ష్మిని పూజ చేసుకున్నాను. తులసి పూజ అయినాక పెరటి గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించుకుని ఆ పెరటి గుమ్మానికి కూడా పూజ చేసుకున్నాను. తర్వాత మహాలక్ష్మి పూజ చేసుకున్నాను. మీరు ముందుగా గడప దగ్గర పూజ చేసుకుని తర్వాత పూజా మందిరంలో మహాలక్ష్మి పూజ చేసుకున్న తర్వాత అయినా తులసి దగ్గర పూజ చేసుకోవచ్చు. నేను మహాలక్ష్మి పూజ చేసే తలకి లేట్ అవుద్దన్న ఉద్దేశంతో ముందుగా తులసి దగ్గర పూజ చేసుకున్న ఆ తర్వాత పూజా మందిరంలో మహాలక్ష్మి పూజ అయితే చేసుకున్నాను. వరమహాలక్ష్మి పూజ చేసుకునే వాళ్ళకి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. వరమహాలక్ష్మి పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే మనకు ఉన్నంతలో భక్తి శ్రద్ధలతోటే పూజ చేయాలి. ముఖ్యంగా ఆర్భాటాలు అలంకారాలకి పోకూడదు. అప్పులు చేసి మరీ పూజలు వ్రతాలు ఏవి కూడా చేసుకోకూడదు. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్రమే చెప్పింది. వ్రతము చేసే రోజు పిల్లల్ని కొట్టడము, తిట్టడము అలాంటి పనులు ఏవి చేయకూడదు. అలాగే పక్క వాళ్ళ మీద ద్వేషము ఇలా కూడా చూపించకూడదు. వ్రతం చేసే రోజనే కాదు, ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకూడదు. మిగిలిన రోజుల్లో అవి చేయడం కుదిరినా కుదరకపోయినా ఆ రోజు మటుకు నిష్కల మనసుతోటి భక్తితోటి ఆ మహాలక్ష్మి పూజ అయితే చేసుకోండి. ఆ చారుమతి దేవి కూడా భర్త అనుమతితోటి అత్తమామలకు చెప్పి అందరికి చెప్పి పూజ చేసుకుంది. మీరు కూడా మీ భర్త అనుమతి తీసుకొని అత్తమామలకు చెప్పి పూజ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయము. పెరటి గుమ్మానికి కొంచెం గాలి తక్కువగా తగులుతున్నందువలన దీపాలు అయితే వెలుగుతున్నాయి. అది కొంచెం మంచిగా అనిపించింది. తర్వాత పూజా మందిరంలో లక్ష్మీదేవిని ఈ విధంగా అలంకరించినాను. ఫోటోకి ఈ విధంగా చీరలాగా కట్టినాను. అలాగే గాజుల మాలతోటి అందంగా అలంకరించుతున్నాను. కొంతమంది ఈ మధ్య కాలంలో అమ్మవారికి గాజుల మాల వేయకూడదని అంటున్నారు. అది మీ ఇష్టం అండి. మీ మనసుకి అమ్మవారిని గాజుల మాలతోటి అలంకరించాలనుకుంటే అలంకరించండి, లేదంటే లేదు. నేనైతే ఎటువంటి అభిప్రాయం చెప్పట్లేదు. నాకు అమ్మవారికి ఇలా అలంకరించాలనిపించింది, అందుకే నేను ఈ విధంగా అలంకరిస్తున్నాను. అలాగే అమ్మవారికి ఈ గాజుల మాల ఎలా చేయాలి, అలాగే పసుపు కొమ్ముల మాల ఎలా చేయాలనేది వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రీసెంట్గా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఆంటీ దగ్గర తీసుకున్న నల్లపూసల దండను అమ్మవారికి ముందుగా వేసి అలంకరిస్తే బాగుంటుందని ఆ నల్లపూసల దండతోటి అమ్మవారిని అలంకరించిన తర్వాత పువ్వులతోటి అందరి దేవతలకైతే ఈ విధంగా అలంకరించుకున్న అమ్మవారి ముంగట కూడా గోమతి చక్రాలు, చిట్టి గాజులు, నాణ్యములు, పసుపు కుంకుమ అన్ని ఈ విధంగా పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. అగరబత్తీల ధూపం చూపించి దీపం చూపించి లక్ష్మి అష్టోత్తరాలు చదువుకుంటూ పూలతోటైతే పూజిస్తున్నా. నేను ప్రతి సంవత్సరం 4 శుక్రవారాలు ఇదే విధంగా పూజ చేసుకుంటా. మళ్ళీ సపరేట్గా వరమహాలక్ష్మి పూజ కూడా చేసుకుంటాను. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఇలానే పూజ చేసుకుంటున్నా. మీరు ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటారు అదే విధంగా భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోండి. ఇంకొకసారి కూడా చెప్తున్నానండి, హంగులు ఆర్భాటాలు అలంకారాలకు పోయి అప్పులు చేసి మరీ ఇబ్బందులు పడకండి. అమ్మకు తెలియంది ఏముంది, ఇంతే శక్తి ఉందమ్మా, మాకు వచ్చే సంవత్సరం అని ఇంకొంచెం బాగా చేసుకునేలాగా ఆ శక్తిని ప్రసాదించండి. అమ్మవారిని భక్తితో పూజించండి. అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుని అష్టోత్తరంలో చదువుకున్నాక తాంబూలం అయితే పెట్టుకున్నాను. తాంబూలంలో పండు అయితే లేదు, ప్రస్తుతానికి పండు అయితే పెట్టలేదు. అలాగే అమ్మవారితో పాటు స్వామివారి స్తోత్రాలు శ్లోకాలు ఏవైనా చదువుకోవాలి. పతి సమేతంగా పూజ చేస్తేనే అమ్మవారికి ఎక్కువ ఇష్టపడతారు. తర్వాత నైవేద్యంగా పాయసం చేసిన అలాగే శనగలు కూడా నివేదించి కర్పూర నీరాజనం చూపిస్తున్నాను. నేను ఈ విధంగా రెండో శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. వరమహాలక్ష్మి పూజకి శారీ డ్రాపింగ్ ఎలా కట్టుకోవాలన్నది వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో, చారుమతి దేవి కథ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. అలాగే చాలా తక్కువ ఖర్చుతోటి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ రెండు బ్లౌజ్ పీసులతోటి అమ్మవారి డెకరేషన్ ఎలా చేయాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for.